ఈ ప్రైవేటు గవర్నమెంట్ భాగస్వామ్యం అంటాం కదా, అది ఈ హాస్పిటల్ విద్య లోపల ప్రైవేట్ విద్యలో పనిచేయదు ఇది. ఎందుకు అంటే మా శ్రీకాంత్ గారు చెప్పినట్టుగా ఎప్పుడైతే హాస్పిటల్ పోతామో ఆడ ఇప్పటికే ఆరోగ్యశ్రీ మీద పోతేనే ప్రభుత్వం చెల్లించుదన్నా కూడా నీకు ఆ కార్డు లేదు ఈ కార్డు లేదు, ఆరోగ్యశ్రీ నుంచి 60,000 వస్తుంది, 1,00,000 రూపాయల బిల్ అయితే 60,000 వస్తుంది, సార్ 1,00,000 రూపాయల బిల్ అయితే ఒక 20,000 ఎక్స్ట్రా కట్టు, ఇది అందులో ఇంక్లూడ్ కాదంటాడు. వాడు బిల్లులు పెట్టి వాళ్ళు లేపుకుపోతాడు. ఇప్పటికి ఇదే జరుగుతూ ఉంది. ప్రైవేట్ ఆసుపత్రులు ఇప్పటికి కూడా మొన్న కొన్ని హాస్పిటల్ సీజ్ చేసినారు, రకరకాల పంచాయతీలు నడుస్తూ ఉన్నాయి. ఈ ప్రైవేటు యొక్క భాగస్వామ్యం, ప్రభుత్వం భాగస్వామ్యం వల్ల అనేక మంది పేదలు నష్టపోతారు తప్ప ఇంకోడు ఉండడు. ఇలా ఐడిపిఎల్ సంస్థ నష్టపోయిందంటే అందులో నుంచి బయటకు వచ్చిందంటే ఇలా అంతెందుకు, ఇలా ప్రైవేట్ గవర్నమెంట్ డాక్టర్లు ఉన్నారు కదా, వాళ్ళకి ఎంతమందికి ప్రైవేట్ ఆసుపత్రులు?
ప్రతి వాళ్ళకు ఉన్నాయి.
చిన్న కంపౌండర్ కూడా చిన్న మెడికల్ షాప్ పెట్టుకుంటాడు, ఆ డాక్టర్ దగ్గర మెడికల్ షాప్ పెట్టుకొని ప్రైవేట్ మెడికల్ షాప్ పెట్టుకొని నడిపించుకుంటూ ఉన్నారు. మరి వీళ్ళందరి మీద చర్యలు ఎందుకు లేవంటే ఇప్పుడు తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టుగా ఈ యొక్క డాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు పని చేసుకుంటూ అదే సంస్థ నిర్వీర్యం చేసినప్పుడు ఐడిపిఎల్ సంస్థ ఏందయ్యా, ఈ అరుణ్ కుమార్ సంస్థ పోతే శ్రీకాంత్ సంస్థ కూడా మూలపడ్డ సందర్భాలు కూడా ఉంటాయి.